హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో అయితే 4 రకాల సూపర్ టేస్టీగా ఉండే చారులు చూద్దాము. ఈ చారులు వంట రాని వారు కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. సమ్మర్లో అయితే ప్రతి ఒక్కరికి ఈ రసాలు చాలా బాగా ఉపయోగపడతాయి. బాడీకి చలవ చేస్తుంది. ఈ 4 చారులు 4 రకాలుగా ఉంటాయి. తప్పకుండా చివరి వరకు చూసి మీరు కూడా ఫాలో అయ్యి ఈ టేస్టీ చారులని ఎంజాయ్ చేయండి. ముందుగా చింతకాయ చారు పెడుతున్నాను. చింతకాయలు పావు కేజీ తీసుకోవాలి. ఈ చింతకాయలు విరిపి చూసుకుంటే లోపల పచ్చగా ఉండాలి. ఒక్కొక్కసారి విరపకుండా మనం యూజ్ చేసేస్తే లోపల నల్లగా అయిపోయి ఉంటాయి, పాడైపోయి ఉంటాయి. అలాంటప్పుడు మన హెల్త్ పాడవుతుంది. కాబట్టి ప్రతి చింతకాయని విరిపి చూసుకొని వాటర్ వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకొని 2 నిమిషాల పాటు ఉడికిస్తే చక్కగా ఉడుకుతాయండి. ఇలా గరిటతో మెదిపి చూసుకుంటే మెత్తగా అవగానే స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెని పక్కన పెట్టుకోవాలి. మరొక పాత్ర తీసుకొని ఆ పాత్రలో 2 గ్లాసుల నీళ్లు వేసుకొని 1 చెంచా పసుపు, 2 చెంచాల మెంతులు, 2 చెంచాలు రాళ్ల ఉప్పు వేసుకొని, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ నిలువుగా కట్ చేసుకొని 6 పచ్చిమిర్చి చీలుకలు, 2 రెబ్బల కరివేపాకు వేసుకొని స్టవ్ పై మీడియం హీట్లో పెట్టుకోవాలి. ఈలోగా చల్లారిన చింతకాయలను చేతితో మెదుపుకొని బాగా పిసికి 1 గ్లాస్ కానీ 2 గ్లాసులు కానీ నీళ్లను యాడ్ చేసుకొని rasam తీసుకొని ఒక బౌల్లోకి వడకట్టుకోవాలి. ఇలా వడకట్టేటప్పుడు చింతకాయల యొక్క పెంకు రాకుండా జాగ్రత్తగా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టిన తర్వాత మరుగుతున్న నీళ్ల మిశ్రమంలో ఈ చింతకాయ రసాన్ని వేసుకోవాలి. అడుగును ఉన్న కొద్దిపాటి చింతకాయ రసాన్ని వేయకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే పెంకు అనేది ఉంటుంది కాబట్టి అడుగున కొంచెం వదిలేస్తే మంచిది. ఇప్పుడు ఈ చింతకాయ రసంలో 2 రెబ్బల కరివేపాకు మరలా వేసుకొని 2 స్పూన్ల బెల్లం వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత 4 నుంచి 5 నిమిషాల పాటు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక పాత్ర స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. ఈ పాత్రలో పావు కప్పు నూనెను వేసుకొని వేడెక్కిన తర్వాత 6 ఎండుమిరపకాయలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 3 రెబ్బల కరివేపాకు, 1 చెంచా మినప్పప్పు, 1 చెంచా ఆవాలు, 1 చెంచా జీలకర్ర, అర డజను వెల్లుల్లి రెబ్బలను మెదుపుకొని వేసుకోవాలి. ఈ పోపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా మరిగించి పక్కన పెట్టుకున్న రసాన్ని వేసుకోవాలి. అంతేనండి, గుమగుమలాడే chinthakaya rasam రెడీ. పెద్దవారు మాత్రమే చక్కగా చేసే ఈ chinthakaya rasam ఎవరైనా ఈజీగా ఈ పద్ధతిలో చేసేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్ ద్వారా తెలియచేయడం మర్చిపోవద్దు. చింతకాయ రెసిపీస్ ఇష్టపడే వారికి, chinthakaya rasam ఇష్టపడే వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు రెండవ రెసిపీ చూద్దాము. గడ్డ పెరుగు తీసుకున్నాను. అలాగే ముందు రోజు పెరుగు అయితే ఈ రసంకి చాలా చాలా బాగుంటుంది. majhiga charu మన బాడీకి ఎన్నో బెనిఫిట్స్ని అందిస్తుందండి. అది కూడా వేసవిలో majhiga charu చేసుకుంటే అన్నంలో వేసుకోవడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అట్ the same time మన బాడీకి చలవ అనేది అందిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి ఇది. ఈ 300 గ్రాముల పెరుగుని లోతైన పాత్రలో వేసుకొని మజ్జిగ కవ్వం ముందు భాగం ములిగే వరకు నీళ్లను వేసుకొని ఇలా చిలుక్కోవాలి. పెరుగు మజ్జిగలా అయ్యే వరకు చిలికితే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేయకుండా మజ్జిగ చిక్కగా ఉంటేనే మజ్జిగ చారుకి బాగుంటుంది. ఇలా చిక్కగా మజ్జిగ కొట్టుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అవసరం అనుకుంటే కొద్దిగా నీరు యాడ్ చేసుకొని ఈ మజ్జిగలో తగినంత ఉప్పు, అంటే నేను 2 చెంచాల ఉప్పును వేయడం జరిగింది. అలాగే 6 నుంచి 8 వరకు పచ్చిమిర్చి చీలికలను కానీ లేకపోతే ఇలా విరుపు కానీ వేసుకుంటే మజ్జిగలో ఊరిన పచ్చిమిరపకాయ తినడానికి చాలా రుచిగా ఉంటుంది. అలాగే మీడియం సైజు ఉల్లిపాయను కూడా నిలువుగా మందంగా కట్ చేసుకోవాలి. ఆ ముక్కలు కూడా వేసుకొని 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా ఈ పదార్థాలన్నీ ఉప్పు వేసిన మజ్జిగలో ఊరితే చాలా చాలా రుచిగా ఉంటాయండి తినడానికి. ఆ తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 4 చెంచాల నూనెను వేసుకొని అర చెంచా ఆవాలు, 1 చెంచా పొట్టు మినప్పప్పు, 8 ఎండుమిర్చి ముక్కలు, అలాగే అర డజను వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇలా వెల్లుల్లిపాయలను మెదిపితే మంచి సువాసన అనేది ఈ రసంకు పడుతుంది. ఈ పోపు అంతా వేగిన తర్వాత చివరిలో 2 రెబ్బల కరివేపాకును వేసి అలాగే 1 చెంచా పసుపును కూడా వేసుకోవాలి. ఇలా పసుపు వేసిన తర్వాత కొన్ని సెకండ్లు మాత్రమే వేయించుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రెడీగా పెట్టుకున్న మజ్జిగని పోపులో వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, అంత ఆరోగ్యం కూడానండి. వేసవిలో ఈ చారు కుటుంబానికి అంతటికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇప్పటి వరకు ట్రై చేయకపోతే ట్రై చేయండి. పెరుగు కన్నా మజ్జిగతో ఆహారం తీసుకున్నప్పుడు డైజెస్టివ్ సిస్టమ్ అనేది చాలా హాయిగా ఉంటుంది. వడదెబ్బ నుంచి తట్టుకునే శక్తిని కూడా ఈ మజ్జిగ అనేది ఇస్తుంది. ఇన్స్టెంట్ ఎనర్జీని మన బాడీకి అందిస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న మజ్జిగ చారుని మీ డైట్లో చేర్చుకుంటారు కదా. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ కామెంట్ ద్వారా వెంటనే తెలియచేయండి. ఇప్పుడు మూడవ రెసిపీ చూద్దాము. ఈ మూడవ రసం చింతపండుతో పెడుతున్నాను. మీడియం సైజు జామకాయ అంతా చింతపండును తీసుకొని ఒక పాత్రలో వేసుకొని తగినన్ని నీరు వేసుకోవాలి. ఈ నీళ్ళైతే 3/4 లీటర్ నేను వేయడం జరిగింది. నీళ్లు వేసిన తర్వాత 1 చెంచా ధనియాల పొడి, 1 చెంచా మెంతులు వేసుకోవాలి. ఆ తర్వాత తగినంత ఉప్పును వేసుకోవాలి. మెంతులు వేయడం వల్ల చారు ఎక్కువగా తాగినా సరే హాయిగా పొట్ట లైట్గా ఉంటుంది. తర్వాత 1 చెంచా పసుపు వేసుకోవాలి. అలాగే మీడియం సైజు ఉల్లిపాయను నిలువుగా కట్ చేసుకొని అర డజను పచ్చిమిర్చి చీలికలు, 2 రెబ్బల కరివేపాకు వేసుకొని 4 నుంచి 5 నిమిషాల పాటు మీడియం హీట్లో పెట్టుకొని చారుని మరగనివ్వాలి. ఇలా చారు మరుగుతుండగా మధ్యలో 2 చెంచాల బెల్లంను యాడ్ చేయాలి. ఈ బెల్లం వేయడం వల్ల పులుపు అనేది ఎక్కువగా ఉండకుండా రుచిని మరింత పెంచుతుంది. అలాగే బాడీకి కావాల్సిన ఐరన్ అనేది ఈ బెల్లం మనకు అందిస్తుంది అన్నమాట. ఇలా 4 నుంచి 5 నిమిషాల పాటు చారు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రసంను పక్కన పెట్టుకోవాలి. ఇలా మరొక పాత్ర స్టవ్ పై పెట్టుకొని పావు కప్పు నూనెను వేసుకొని అర చెంచా జీలకర్ర, అర చెంచా ఆవాలు, 1 చెంచా పొట్టు మినప్పప్పు, 3 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 4 ఎండుమిరపకాయలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా వేయించుకోవాలి. తాలింపు కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకుంటే చారు అనేది మరింత రుచిగా మారుతుంది. ఇలా పోపు బాగా వేగిన తర్వాత చివరిలో 3 రెబ్బల కరివేపాకును వేసుకొని అర చెంచా ఇంగువను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పక్కన పెట్టుకున్న రసాన్ని పోపులో వేసుకోవాలి. ఇలా పోపులో వేసేటప్పుడు మంచి వాసనతో పాటు సౌండ్ కూడా రావాలి. అప్పుడు మీ పోపు అనేది కరెక్ట్గా వేగిందని అర్థమవుతుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా కలర్ఫుల్గా అట్రాక్టివ్గా ఉందో. హెల్తీ బెనిఫిట్స్ని అందించే ఈ rasam తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. rasam అంటే ఇంట్రెస్ట్ ఉన్న వారికి ఈ రసాన్ని షేర్ చేయండి. ఇందులో ధనియాల పొడి వేసాము, మెంతులు వేసాము, బెల్లం వేసాము కాబట్టి ఈ rasam ఎన్నో ఆరోగ్య ప్రయోజనాల్ని మన బాడీకి అందిస్తుంది. ఇలాంటి rasam డైలీ మనం యూజ్ చేసినా ఏ విధమైన హాని ఉండదు. ఇప్పుడు నాలుగవ చారు చూద్దాము. ఈ నాలుగవ చారు టమాటా చారు. ఈ చారుకైతే మా కుటుంబం అంతా ఫిదా అయిపోతారు. ఎర్రని గట్టిగా ఉన్న టమాటాలను 300 గ్రాముల టమాటాలను సెలెక్ట్ చేసుకొని వాటిని మిక్సీ జార్లో కానీ ఇలా చాపర్లో కానీ గుజ్జులాగా చేసుకోవాలి. టమాటాలు ఎంత బాగుంటే టమాటా చారు అంత రుచిగా ఉంటుంది. ఇలా గుజ్జులో తయారు చేసుకున్న టమాటా పేస్ట్ని ఒక బౌల్లో వేసుకొని 2.5 గ్లాసులు నీళ్ళను యాడ్ చేయాలి. ఈ టమాటా చారులో నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు అర డజను, 3 కరివేపాకు రెబ్బలను, నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే అర చెంచా కారం, అర చెంచా ధనియాల పొడి, 2 స్పూన్ల చింతపండు యాడ్ చేసుకొని స్టవ్ పై పెట్టుకొని 5 నుంచి 6 నిమిషాల పాటు మరగనివ్వాలి. మరుగుతుంటేనే కమ్మటి వాసన వస్తుందండి. మనం వేసిన పదార్థాలన్నీ ఈ చారుని ఎంతో రుచిగా చేస్తాయి. ఇలా మరుగుతున్న చారులో 2 చెంచాల బెల్లం, తగినంత ఉప్పును వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరొక 2 నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పాత్ర తీసుకొని పాత్రలో పావు కప్పు నూనెను వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత 1 చెంచా ఆవాలు, 10 ఎండుమిరపకాయ ముక్కలు, అలాగే 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు బాగా మెదుపుకొని వేసుకోవాలి. ఈ టమాటో చారుకి ఈ వెల్లుల్లి తాలింపు చాలా రుచినిస్తుందండి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది స్పెషల్ తాలింపు అని చెప్పుకోవచ్చు. దీనిని వెల్లుల్లి తాలింపు అని అంటారు. చివరిలో 2 రెబ్బల కరివేపాకు వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చారును వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత అట్రాక్టివ్గా ఉందో. మరి తప్పకుండా ట్రై చేయండి. ఈ 4 చారుల్లో మీకు నచ్చిన చారు ఏంటో తప్పకుండా కామెంట్ ద్వారా తెలియచేయండి. రసం అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి రసం ఉంటే ఏ కూరలో ఏ పచ్చడి కూడా అవసరం లేదంటారు. ఇంట్లో వాళ్ళు ఒక్కసారి రుచి వస్తే అన్నం పక్కన పెట్టి ఈ రసాన్ని పళ్ళెంలో వేసుకొని తాగేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి.